హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజాత. అందరు బాగున్నారా అండి? ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే ఐదు కిలోల రాగులను అయితే కడుగుతున్నానండి పిండి పట్టియడం కోసము. ఇప్పుడున్న జనరేషన్లో అయితే అందరూ బిజీ బిజీగా, కొంతమంది జాబ్ చేసేవాళ్ళు, అలాగే కొంతమందికి కుదరక రాగి పిండి అయితే బయట నుంచే తెచ్చి కొనుక్కొని తినేస్తున్నారనమాట. కానీ ఇక్కడ చూడండి, రాగులు కడుగుతుంటే ఎంత వాటర్ అంతా ఎంత డస్ట్, అలాగే ఎంత మురికి వెళ్తుందో. వాటర్ని చూస్తే బురదలానే ఉందండి. కాబట్టి శుభ్రంగా కడుక్కొని తినాలి. ఇది నేనైతే సెకండ్ రౌండ్ అనమాట కడగడము. రాగుల్లో సన్నరాయి అయితే ఉంటుందండి, మనకు అది కనబడదు. కాబట్టి రాగుల్ని గాలించుకొని శుభ్రంగా కడిగి పిండి పట్టించుకోవాలి. మన కోసం అయితే వాళ్ళు శుభ్రంగా కడిగి పిండి పట్టారు కదండి. కాబట్టి మనం హెల్తీగా ఉండాలంటే శుభ్రంగా కడుక్కొని తినాలన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, వాటర్ అయితే ఎంత మురికిగా కాలువలాగా వెళ్తుందో చూడండి. కొంతమందికి తెలియగా అలాగే తింటూ ఉంటారు. ఇంకా నేనైతే ఏ చిరుధాన్యాలైనా సరే శుభ్రంగా కడిగేసి ఎండబెట్టుకొని పిండి పట్టించుకుంటానండి. కానీ కుదరకపోతే మీరు సండే రోజు ప్లాన్ చేసుకోండి. షుగర్, బీపీ ఉన్న వాళ్ళు రాగి సంకటిని, రాగి జావని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలాగే బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి, బోన్స్ స్ట్రాంగ్ ఉండడానికి రాగి జావని ఎక్కువగా తీసుకుంటారండి. వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది కదండి, వాళ్ళు కూడా మనతో పాటు హెల్తీగా ఉంటారు. కాబట్టి like and share and subscribe.